అట్లా కాదు, వాళ్ళ ఫోటో కోసం.
మీ దీంట్లో ఇప్పుడు పెద్ద క్యాడర్ అది మీదే కదా.
నమస్కారం. ఈరోజు మనకు ఈ ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన, అదేవిధంగా వాతావరణ బీమా, మనకు ఈ పంటల మీద ఇన్సూరెన్స్ అనేది ఈ గత 5 సంవత్సరాల నుంచి ఉన్న సిస్టమ్ని మార్చి ఈసారి ఈ రబీ నుంచి రైతే ప్రీమియం కట్టి వాళ్ళ యొక్క పంటలకు రబీలో కానీ ఖరీఫ్లో కానీ వేసుకున్న పంటలకు ప్రీమియం కట్టి ఇన్సూరెన్స్ చేయించుకునే విధంగా ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. అందులో భాగంగానే ఇప్పుడు మనకు వాతావరణం ఆధారంగా మనకు మన జిల్లాలో మామిడి, ఆ తర్వాత టమోటా పంటలు, మిగతా ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద మనకు ఈ వేరుశనగ, ఆ తర్వాత పత్తి, బెంగాల్ జరుగుతాయి. బెంగాల్ ముఖ్యంగా ఇప్పుడు రబీలో మనం చేయించేది ఉంటుంది. మరి దీంట్లో ఏ విధంగా నిబంధనలు ఉన్నాయి, మరి క్రాప్ సోయింగ్ సర్టిఫికేట్ ఎప్పటి వరకు ఉంది, డిసెంబర్ 15 వరకు లోపల మనము ఈ ప్రీమియం అనేది కట్టించాలి. కాబట్టి రైతులకు మనమంతా అవేర్నెస్ కలిగించి ప్రీమియం ఎకరాకు ఎంత కట్టాలి, ఏ పంటకు అనేది వాళ్ళకి క్లియర్గా వివరించి మరి సాధ్యమైనంత ఎక్కువ మంది రైతులతో మనము తెలియజేసి వాళ్ళతో ప్రీమియం కట్టించి మనము అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మీకు ట్రైనింగ్ శిక్షణా కార్యక్రమం ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగానే మనకు జిల్లా నుంచి ఇన్సూరెన్స్ జిల్లా మేనేజర్ గారు రావడం జరిగింది. అదేవిధంగా హార్టికల్చర్ ఆఫీసర్, అగ్రికల్చర్ ఆఫీసర్ కూడా రావడం జరిగింది. మరి ఈ ట్రైనింగ్ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా మన జిల్లా నుంచి చేసిన మేనేజర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
వ్యవసాయ అధికారులు, ఉద్యానవన శాఖ అధికారులు అందరికీ నమస్కారం అండి. అగ్రికల్చర్ ప్రతి అవకాశాన్ని వాళ్ళకి మీరు నీట్గా చెప్పండి. యాజ్ పర్ మాకు తెలిసినటువంటి విషయాల ప్రకారం గుంతకల్లు, కళ్యాణదుర్గ ఏరియాలో టొమాటో క్రాప్ అనేది ఎక్కువ ఉంటుందండి. కాబట్టి ఇక్కడ మెయిన్ సినారియో ఏమంటే లోనీ ఫార్మర్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి లోనీ ఫార్మర్స్ కూడా మేము బ్యాంక్ సైడ్ మాట్లాడున్నాము. లోనీ ఫార్మర్స్ కూడా కొంచెం.